వనపర్తి జిల్లా మక్తల్ నియోజకవర్గంలో మొత్తం 151.92 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. ఆత్మకూరు మున్సిపాలిటీలో 15 కోట్ల రూపాయల రోడ్లు, డ్రైనేజీ, స్ట్రీట్ లైటింగ్ వంటి మౌలిక వసతులు, 50 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నిర్మాణానికి పునాది వేశారు. అమరచింత మున్సిపాలిటీలో కూడా 15 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు. ప్రియదర్శి జూరాల ప్రాజెక్టు డ్యాం దిగువన 121.92 కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయడం ఈ పర్యటనలో ముఖ్యమైన భాగం. తరువాత మక్తల్లో జరిగిన బహిరంగ సభలో మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి ఈ ప్రాంతాన్ని గత పాలకులు పూర్తిగా నిర్లక్ష్యం చేశారని తీవ్రస్థాయిలో విమర్శించారు. మక్తల్ నుంచి ప్రజాపాలన విజయోత్సవాలను ప్రారంభించగా ఈ ప్రాంతాభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యం ఇస్తున్నామని వెల్లడించారు. పాలమూరు ప్రజల ప్రేమ అపారమని, ఈ ప్రాంత సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. నారాయణపేట్ కొడంగల్ ఎత్తిపోతల పథకం విషయంలో భూములు ఇచ్చిన రైతులకు 20 లక్షల రూపాయల పరిహారం అందిస్తున్నామని ప్రకటించారు. ప్రభుత్వ పనుల్లో అవినీతి ఎక్కడైనా కనిపించిన వెంటనే ఫిర్యాదు చేసి చర్యలు తీసుకునేలా ప్రజలను కోరారు. అట్టడుగు వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్య అందించేందుకు 14 నియోజకవర్గాల్లో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ను ప్రారంభిస్తున్నామని చెప్పారు. ఫ్రీ బస్సు పథకాన్ని కొందరు రాజకీయ నేతలు అడ్డుకోవాలనుకుంటున్నారని ఆరోపిస్తూ మహిళలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హామీ ఇచ్చారు. గతంలో రేషన్ బియ్యం నాణ్యత సరిగ్గా లేకపోయినా ఇప్పుడు ప్రతి ఇంటికి నాణ్యమైన సన్నబియ్యం పంపిణీ జరుగుతుందని తెలిపారు. మహిళలకు పెట్రోల్ బంకుల నిర్వహణ బాధ్యతలు ఇవ్వడం, స్వయం సహాయక సంఘాల ఉత్పత్తులకు అంతర్జాతీయ మార్కెట్లో ఆదరణ లభించడం తమ పాలనా పాజిటివ్ ఫలితాలని పేర్కొన్నారు. అలాగే కులగణన పూర్తి చేసి బీసీ రిజర్వేషన్లు స్పష్టంగా నిర్ణయించడం ద్వారా దశాబ్దాల సమస్యకు ముగింపు పలికామని తెలిపారు. ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకుంటూ అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతాయని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు.